Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం జగన్ గారు manifesto కు సంబంధించి విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు వీటిలో మనకు దాదాపు కొత్త పథకాలను కూడా అయితే యాడ్ చేశారండి. ఆ కొత్త పథకాలు ఏంటి, మనకు పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే భారీగా అయితే పెంచారు. సో ఏ పథకానికి సంబంధించి ఎంతెంత పెంచారు, అలాగే ఆ కొత్త పథకాలు తీసుకుని వచ్చిన కొత్త పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు manifesto అయితే తీసుకురాబోతున్నారు. ఈ manifesto లో మనకు కొన్ని ఎక్స్ట్రాగా కొత్త పథకాలను కూడా అయితే యాడ్ చేశారండి. సో ఆ కొత్త పథకాలకు సంబంధించి మళ్ళీ తెలుసుకుందాము. ఫస్ట్ మనకు ఏ పథకాలకు సంబంధించి ఎంతెంత అమౌంట్ విడుదల పెంచారు, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి మనకి ఏంటంటే పదిహేను వేల నుండి ఇరవై వేల రూపాయల వరకు అయితే మనకు ఈ manifesto లో అయితే తీసుకురాబోతున్నారండి. అలాగే ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు అయితే తీసుకురాబోతున్నారండి. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి మనకేంటంటే ప్రతి ఒక్క అంటే మొదటి తరగతి నుండి మనకు పన్నెండో తరగతి విద్యార్థులకు సంబంధించి మనకేంటంటే మొదటి విడతగా పదిహేను వేల రూపాయలు అయితే వేశారు. రెండో విడతకు సంబంధించి పదమూడు పదమూడు వేల రూపాయలు అయితే వేశారు. అలాగే మనకేంటంటే రెండు వేల రూపాయలు టాయిలెట్ నిమిత్తం అయితే టాయిలెట్ ఫండ్ నిమిత్తం అయితే వాళ్ళు కట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయల వరకు అయితే మనకు అయితే తీసుకురాబోతున్నారండి. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులు కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి manifesto లో ఇప్పుడు ఏంటంటే మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే చేతికి సంబంధించి ఇస్తున్నారు కాబట్టి సో ఇప్పుడు మనకు ఇరవై వేల రూపాయలు కదా ఈ పథకాన్ని రూపొందించి తీసుకురాబోతున్నారండి. అలాగే పెన్షన్లకు సంబంధించి అనగా మోస్ట్ మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఇప్పుడు పెన్షన్లు అనేవి మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు ఇవే పెన్షన్లు మనకు నాలుగు వేల రూపాయల వరకు అయితే చేసే విధంగా అయితే మనకు manifesto లో అయితే తీసుకురాబోతున్నారు. అలాగే ఫీజు రింబర్స్మెంట్, మనకు ఫీజు రింబర్స్మెంట్ అనేది మనకు విద్యా దీవెన పథకం. సో ఈ విద్యా దీవెన పథకాన్ని మనకు ఫీజు రింబర్స్మెంట్ అంటే అంటామండి. అయితే ఈ ఫీజు రింబర్స్మెంట్ పథకానికి సంబంధించి మనకేంటంటే ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయితే పెంచబోతున్నారండి. అలాగే పేదలకు ఇళ్ల ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకైతే పదిహేను లక్షల రూపాయల పదిహేను లక్షల ఇళ్ల పట్టాలు అయితే ఇప్పుడైతే ఇచ్చారు. ఈ ఇళ్ల పట్టాలు మనకేంటంటే manifesto లో ఇరవై లక్షల వరకు అయితే పెంచబోతున్నారు. అలాగే రైతులకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీ, సో చాలామంది రైతులు రుణాలు అనేది తీసుకొని ఉన్నారో, సో ఎవరైతే రుణాలు తీసుకొని సకాలంలో కడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి అయితే మనకు మాఫీ చేయబోతున్నారని. అయితే ఈ పథకాన్ని కూడా అయితే మనకు manifesto లో అయితే కీలకంగా చేసి తీసుకురాబోతున్నారు. అలాగే ఫ్రీ బస్సు ప్రయాణం అయితే మనకు టీడీపీ పార్టీ కూడా అయితే ఫ్రీ బస్సు పెట్టారు. అలాగే మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకు పక్కన రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఫ్రీ బస్సు పథకాన్ని అయితే పెట్టారు కాబట్టి సో ఈ పథకాన్ని మనకు manifesto లో అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ ఫ్రీ బస్సులో మనకు అందరూ మహిళలు ఎక్కవచ్చా లేదా, సో దాంట్లో ఏమన్నా రూల్స్ అనేది పెడతారా అని చెప్పేసి మనం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకు డ్వాక్రా మహిళలు ఏదైతే రుణమాఫీ ఇప్పుడు ఏంటంటే మూడు ఐదు లక్షల రూపాయల వరకు అయితే చేస్తున్నారు. ఐదు లక్షలు చేస్తే కనుక ఈ ఐదు లక్షలు మనకు విడత విడతకు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గ్రూపుకు పడతాయండి. లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గ్రూపుకు పడితే కనుక మనకు ఒక్కొక్క మహిళకు సంబంధించి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వస్తుంది. సో ఈ రుణమాఫీని మనకేంటంటే ఎనిమిది నుండి పది లక్షలు అయితే చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉన్నట్టుగా చెబుతున్నారు. సో మనకి ఎంత చేస్తారంటే మనకు మనకు manifesto లు రావాల్సి అయితే ఉంది. అలాగే మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా అయితే ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. గ్యాస్ సిలిండర్లు అనేవి మనకు నాలుగు వందల రూపాయలకైతే అందే విధంగా కూడా మనకు manifesto లు అయితే తీసుకురాబోతున్నారండి. అలాగే మనకు అర్హులైనటువంటి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి మనకేంటంటే మూడు వేల రూపాయలు, అంటే మహిళలందరికీ మూడు వేల రూపాయలు అయితే ఇవ్వరండి, అర్హులైనటువంటి పేద మహిళలు. సో వాళ్ళు కూడా కొన్ని మనకేంటంటే కొన్ని రూల్స్ అనేది పెడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేయూతకు సంబంధించి కానీ, ఈబీసీ నేస్తంకు సంబంధించి కానీ, అమ్మఒడికి సంబంధించి కానీ ఎలాంటి రూల్స్ అని పెట్టారో కండిషన్స్, అదేవిధంగా ఈ అర్హులైనటువంటి పేద మహిళలకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అనేది పెడతారు. ఆ రూల్స్కి వాళ్ళు దిగువ ఉంటే, అంటే లోబడి ఉంటే కనుక అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి వీళ్ళు ఏంటంటే మూడు వేల రూపాయలు అయితే వీళ్ళ యొక్క ఖాతాలో వేసే విధంగా కూడా manifesto లో అయితే తీసుకురాబోతున్నారండి. అలాగే మనకు ఐదు లక్షలకు సంబంధించినటువంటి విద్యా కార్డు, సో విద్యా కార్డులకు సంబంధించి కూడా ఇది కొత్త పథకము. ఐదు లక్షలకు సంబంధించినటువంటి విద్యా కార్డు పథకాన్ని కూడా అయితే వీళ్ళైతే తీసుకురాబోతున్నారు. అలాగే విద్యార్థులకు సంబంధించి ల్యాప్టాప్స్, సో మనకు విద్యార్థులకు సంబంధించి వీళ్ళకి ఏంటంటే ల్యాప్టాప్స్ అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే మనకు ఈ వసతి దీవెన పథకానికి సంబంధించి కూడా అయితే వీళ్ళకి ఏంటంటే మనకు డిగ్రీ ఆపై చదివే పై చదువులు చదివే వాళ్ళకు, అలాగే IT చేసే వాళ్ళకు, పాలిటెక్నిక్ చేసే వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు కదా. సో ఈ డబ్బులను కూడా మనకు ఎక్స్ట్రాగా పెంచి ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు అమ్మఒడికి సంబంధించి మాత్రం ఇరవై వేల వరకు అయితే పెంచే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకు ఫ్రీ బస్సు ప్రయాణంకి సంబంధించి మనకేంటంటే మనం టికెట్ తీసుకోకుండానే మనమైతే బస్సులోకి ప్రయాణం చేసే విధంగా కూడా అయితే manifesto లో అయితే తీసుకురాబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి సున్నా వడ్డీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఉంది. సో సున్నా వడ్డీని కూడా అయితే పెంచే యోజనలో అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా ఉంది. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏదైతే రుణాలు ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారో సో ఆ రుణాల్లోనే మనకు వాళ్ళ వారికి ఎక్కువ ఇచ్చే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేసే విధంగా మనకు manifesto లో అయితే తీసుకురాబోతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు రైతులకు సంబంధించి మాత్రం ఇక్కడ రెండు పథకాలకు సంబంధించి, ఒకటి రైతు భరోసా, రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలకం తీసుకొని మనకు తీసుకురాబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు మాత్రం అయితే మనకు నాలుగు పథకాలకు సంబంధించి అయితే లబ్ధి జరగ జరగబోతుందండి. సో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి జరగబోతుంది. అలాగే సున్నా వడ్డీకి సంబంధించి జరగబోతుంది. మనకు వైఎస్ఆర్ చేతుకు సంబంధించి కూడా అయితే చాలామంది డ్వాక్రా మహిళలు లబ్ధి అనేది పొందారు కాబట్టి అలాంటి వాళ్ళకు సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు డ్వాక్రా లోన్స్కి సంబంధించి కూడా అయితే మనకు వీళ్ళకు నాలుగు పథకాల ద్వారా లబ్ధి అనేది జరగబోతుంది. సో మనకు విద్యార్థులకు సంబంధించి ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్ కూడా అయితే జరగబోతుంది. మళ్ళీ వాళ్ళకు ల్యాప్టాప్స్ అయితే ఇస్తారు. అలాగే ఐదు లక్షలకు సంబంధించినటువంటి విద్యా కార్డును కూడా అయితే ప్రజెంట్ చేయబోతున్నారండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు మనకు manifesto లో ఇవన్నీ కీలకం చేసుకొని రెడీ చేసేసారు. సో ఇదైతే తీసుకురాబోతున్నారు. ఈ manifesto ని మనకు ఎప్పుడు విడుదల చేస్తారా బ్రదర్ అని చెప్పేసి చాలామంది ఒక డౌట్గా అయితే కామెంట్ చేస్తు కామెంట్ చేస్తున్నారు. అయితే మనకు ఈ manifesto అనేది మనకు ఇప్పుడు ఏంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలు అయితే ఉన్నారు కాబట్టి మనకు ట్వంటీ సెవెన్ అంటే మనకు మార్చి ఇరవై ఏడు వరకు అయితే ఈ బస్సు యాత్ర అనేది జరుగుతుంది కాబట్టి సో మనకు ఏంటంటే ఇరవై ఏడు తర్వాత ఈ manifesto అనేది రెండు మూడు రోజుల్లో మనకైతే త్వరగా అనేది వదలడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు ఎన్నికలు అయితే వస్తున్నాయి కాబట్టి సో ఈ manifesto ఎంత తొందర ఎంత తొందరగా వదిలితే అంత మంచిది కాబట్టి సో స్ప్రెడ్ కావడానికి సో చాలా వరకు టైం అయితే పడుతుంది కాబట్టి సో ఈ manifesto ని త్వరలోనే అయితే విడుదల చేస్తారండి. సో ఈ విధంగా అయితే మనకు పథకాలకు సంబంధించి రూపొందించి మనకు ఎన్నికల manifesto అయితే తయారు చేసి ప్రజల ముందుకు అయితే తీసుకురాబోతున్నారు. సో విద్యార్థులకు సంబంధించి, మనకు యువతకు సంబంధించి, నెక్స్ట్ వచ్చేసి మనకు రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, సో మనకి ఏంటంటే ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి, ఫ్రీ సిలిండర్లకు మనకు నాలుగు వందల రూపాయలకు సిలిండర్లకు సంబంధించి కీలకంగా చేసుకుని manifesto అయితే తీసుకురాబోతున్నారండి. సో manifesto వచ్చిన వెంటనే నేను మీకు మరో వీడియోతో చేసి తెలియజేస్తాను.